ఏ పళ్ళు కావాలో ఏ కాయలు కావాలో అన్ని పండిస్తున్నాడు ఈ తోట మీద. ఏది కావాలో అది తీసుకుంటాడు, తప్పేముందండి? ఆయన యజమాని, ఆయన తీసుకుంటాడు. అంటే మనందరం ఆయన సొత్తులం, ఇవన్నీ కూడా ఆయనవే. ఆయనవి తీసుకెళ్ళి ఆయనకి పెడుతున్నాం కానీ మనం కొత్తగా పెట్టడానికి ఏమీ లేదు. ఈ మాట చెప్తే మీకు బాగా అర్థమవుతుంది. చెంబు నీళ్లు తెచ్చుకుని అక్కడ పెట్టుకోమన్నా దాని అర్థం ఏంటి? మన నీళ్ళు అవి అబ్బే కుదరదు, శివుడి నెత్తి మీద నీళ్ళు అవి కాదా? ఆయన నెత్తి మీద నీళ్ళు తీసుకెళ్ళి ఓం శివాయ నమః అని పోస్తున్నాం కాదా? గంగాధరుడు ఆ నీళ్లే మరి. బ్రహ్మ కడిగిన పాదం, విష్ణు పాదాలే, ఆ నీళ్ళే ఆయన, మనవి కాదు, ఆయన ఆయనకి ఇస్తున్నాం అంతే. కాబట్టి వీళ్ళు కూడా కూర్చుని ఆ పూజ ప్రారంభం చేయగానే ఈ మామాళ్ళిద్దరు కూడా వస్తున్నారు. ఎక్కడికి? వాళ్ళ నగరానికి. వెంటనే మామగారు చెప్తున్నాడు ఏమని? అల్లుడా అదుగో మన రత్నసానుపరం అనే నగరం చేరుకున్నామని. సరే వాళ్ళ నగరానికి వాళ్ళు వెళుతూ వర్తకుని పిలిచన్నారట, నేను అల్లుడు గారు వస్తున్నాం ఇంట్లో కౌరు చేయమని. వెళ్ళేసరికి వీళ్ళు వ్రతం మధ్యలో ఉన్నారు. వెంటనే ఆ కౌరు చెవున పడింది. తల్లి ఏం చేసింది? లేచక్క వెళ్ళిపోతుంది, కాస్త అమ్మాయి మిగతా పూజ నువ్వు చెయ్యని. ఎందుకట? ఎప్పుడో వెళ్ళారు మీ నాన్నగారు వ్యాపారం అంటే పద్దెనిమిది మాసాలు అయిందట. ఎలా ఉన్నాడని లేచి చక్క వెళ్ళిపోయింది. అందుకే పూజలో లేవకూడదు, నియమంగా కూర్చోవలసిందే. నడుము నొప్పులు ఏమన్నా ఉంటే మెల్లగా ఐదో కథ అయిన తర్వాత లేవచ్చు. కాబట్టి ఈ తల్లి కూడా లేచక్క వెళ్ళిపోయింది. ఇక కుమార్తె ఏం చేసింది? పూజ మొత్తం చేసేసింది, కానీ తీర్థ ప్రసాదం లేదు. అసలు సత్యనారాయణ వ్రతంలో పరమ ఫలితాన్ని ఇచ్చేది ఏదన్నా ఉంటే తీర్థప్రసాదం. ఇదనే కాదండి, ఏ దేవతా పూజ అయినా సరే గుడికి వచ్చి అంటే రెండు నిమిషాలు ఆగాల్సింది, తీర్థం ప్రసాదం పుచ్చుకుని వెళ్ళాలి, అందులో ఉంటుంది పవర్ అంతా కూడా. ఈ కూతురు ఏం చేసింది? ఆ మా నాన్న వ్యాపారం అంటూ లాక్కెళ్ళి పద్దెనిమిది నెలలు అయిపోయింది, ఎలా ఉన్నాడో తెలియదు నా భర్తని, తీర్థం ప్రసాదం వదిలి వెళ్ళిపోయింది. ఎక్కడికి? నది ఒడ్డుకి. ఈ యొక్క పిల్ల తండ్రి దిగాడు ఆ పడవలోంచి, ఆ భర్త అలాగే ఉన్నాడు. ఒడ్డుకొచ్చిన పడవ చూస్తుండగా నీళ్ళలో మునిగిపోయింది. ఒడ్డుకొచ్చిన పడవ గజీతగాళ్ళని జాలంలో పెట్టినా దొరకలేదట మనిషి కూడా. దాంతో ఆ పిల్ల విలపిస్తూ ఏడు చేస్తూ అంటోందట, నా జీవితం ఇలా బుగ్గిపాలైపోతుందా అని అనుకోలేదని చెప్పి విలవిల ఏడుస్తుందట. పూర్వం ఉండే తెలుసా అండి మీకు సతీ సగమనం? ఎవరికైనా తెలుసా? దాని అర్థం ఏంటో తెలుసా? భర్తలో సగమే భార్య. అందుకే భర్తని ఎంత ప్రేమిస్తారో భా భర్త కూడా భార్యనంట. అందుకే శివుణ్ణి పార్వతిని చూస్తే అర్ధనారీశ్వరుడు, విష్ణువు లక్ష్మి. అలా మెదిలినాడు దాంపత్యం అవుతుంది. కానీ ఆ వెళ్ళిపోయాళ్లే అంటే ఇంకేముందండి దాంపత్యం. కాబట్టి గుర్తు పెట్టుకోండి, ఈ ఈ పిల్ల కూడా అంతంత విలపించి ఏడుస్తుంటే ఆ సాహసానికి పూనుకుందట. దాని పేరు ఏంటంటే సతీ సగమన. చిని పేరు చేసుకుంది. ఇప్పుడు ఓ తొగ్గుతో చేస్తారండి, అంత స్పీడ్గా ఉన్నారండి బాబు. కాబట్టి గుర్తు పెట్టుకుని ఆ సాహసానికి కూడా పూనుకుంది ఆవిడ. వెంటనే స్వామివారికి జాలి కలిగిందట. ఏమని? ఆకాశం నుంచి వాణి పలికింది, ఓరి నీ కుమార్తె పూజ మొత్తం చేసింది కానీ తీర్థప్రసాదం వదిలిపెట్టి వచ్చింది. ఇంటికి వెళ్ళి తీర్థప్రసాదం పుచ్చుకొచ్చింది, అంతా శుభమైన వాక్కు వినిపించిందట. పరుగు పరుగున ఇంటికి వెళ్ళింది, తీర్థప్రసాదం పుచ్చుకొచ్చింది. ఆ నది ఒడ్డుకి రాగానే పడవ నీటి మీద